గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి ఇవాళ ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవాళ దాళ్వా రైతాంగం పండించినటువంటి పంట కొనుగోలు చేసినటువంటి ప్రభుత్వం ఎప్పటికీ కూడా దాళ్వా ధాన్యం బకాయిలు చెల్లించలేదు. తక్షణమే చెల్లించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆక్వా రైతులకు సంబంధించినటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఇవాళ సామాన్య ఆక్వా రైతులు పడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలు వాళ్ళందరూ సిండికేట్గా మారి ఈ ఆక్వాకు సంబంధించినటువంటి సామాన్య రైతుల దగ్గర నుంచి ప్రతి 100 కౌంటుకి కేవలం 130, 140 రూపాయలు ఇచ్చి ఇవాళ వాళ్ళని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇవాళ పెట్టుకున్నటువంటి పెట్టుబడులు, వాళ్ళు ఆరుగాలం శ్రమించి పండించినటువంటి పంట ఇవాళ కనీసమైనటువంటి గిట్టుబాటు కావాలి, ధర రావాలని అంటే కనీసం 100 కౌంటుకి కిలో 250 రూపాయలు కొనుగోలు చేయాలి. ఇవాళ ధనిక రైతుల దగ్గర 230, 220కి కొనుగోలు చేస్తున్నటువంటి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలు ఇవాళ సామాన్య రైతులు వచ్చేసరికి కిలో 100 కౌంటుకి 130, 120 రూపాయలే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆక్వా రైతు ఇవాళ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం గమనంలో తీసుకోవాలి. అలాగే మహిళా కూలీలు, ఇవాళ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి రొయ్య ఒలుస్తున్నటువంటి మహిళా కూలీలకు సంబంధించినటువంటి కేవలం కిలో రొయ్య ఒలిస్తే 3 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. కనీసం రోజంతా కష్టపడినా రోజుకి 250, 300 రూపాయలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు కనీస వేతనం మినిమం 650 రూపాయలు ఉండాలనేటువంటిది వాళ్ళ అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ 650 రూపాయలు ఇవాళ మహిళా కూలీ రొయ్య ఒలుస్తున్నటువంటి కూలీ పొందాలనంటే కనీసం కేజీ రొయ్య ఒలిసిన దానికి 6 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ దినసరి కూలీ 650 రూపాయలు వసూలు చేయడం, లేదనుకుంటే కిలో రొయ్య ఒలుపుకి సంబంధించి 6 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.